వినాయక చవితి రోజున చంద్రుణ్ని ఎందుకు చూడకూడదో తెలుసా? ఒకరోజు వినాయకుడు తన భక్తులు పెట్టిన ప్రసాదాలు అన్నీ తిని ఆయన కడుపు నిండిపోయింది. రాత్రి సమయంలో ఎలుక మీద కూర్చుని శివపార్వతుల దగ్గరకు నమస్కరించడానికి వెళ్తుండగా అప్పుడు ఆయన జారి కింద పడ్డాడు. వినాయకుడి పొట్ట చినిగి లోపల ఉన్న ప్రసాదాలు బయటకు వచ్చాయి. ఈ దృశ్యం చూసి చంద్రుడు గట్టిగా నవ్వాడు. అదే సమయంలో వినాయకుడు ప్రాణం విడిచాడు. దీనిని చూసి తల్లి పార్వతి ఉగ్రరూపం దాల్చి చంద్రుణ్ణి శపించింది. ఇకపై వినాయక చవితి రోజున నిన్ను చూసే వారెవరైనా వారు అబద్ధపు నిందలు మోస్తారు. ఆ సమయంలో విష్ణుమూర్తి ప్రత్యక్షమై వినాయకుడికి జీవం ప్రసాదించాడు. తల్లి పార్వతి శాంతించి ఇలా అన్నారు, ఆ వినాయక చవితి రోజున చంద్రుణ్ణి ఎవరు చూస్తారో వాళ్లకు అబద్ధపు నిందలు తగులుతాయి. అయితే ఈ దోషం పోవాలంటే శమంతక మణి కథను వినాలి లేదా గణపతి వ్రతం చేయాలి. ఈ వీడియో నచ్చిందా? వెంటనే లైక్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.